హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి, ఓవర్గా థింక్ చేయకండి. మీరు ఏది అయితే చేయగలరో, మీ చేతుల్లో ఏదైతే ఉందో అదే ట్రై చేయండి. మీరు చేయలేనిది దేవునికి వదిలేయండి. దేవుడే మీకు మీ లైఫ్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీ లైఫ్లోకి వచ్చేలాగా దేవుడే చూసుకుంటారు. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ లైఫ్లోకి మళ్ళీ మీ past person రాబోతున్నారా లేదా new person రాబోతున్నారా, ఏ గుడ్ న్యూస్ వినబోతున్నారు ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వాళ్ళు past person రాబోతున్నారా లేదా new person రాబోతున్నారా, ఏ గుడ్ న్యూస్ వినబోతున్నారో చెప్పండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. ఇది ఫ్రీ రీడింగ్ కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Justice the emperor. మీ లైఫ్లో అయితే మీరు చాలా గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. కార్డ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. కార్డ్స్ అన్నీ అయితే బాగా వచ్చినాయండి, యాక్యురేట్గా వచ్చినాయి. కార్డ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ రీడింగ్ అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు.
మీ లైఫ్లోకి మీ లైఫ్లో ఉన్న past person vastara లేదంటే new person vastara? ఈరోజు రీడింగ్లో అయితే మనకి కరెక్ట్గా అయితే యూనివర్స్ అయితే ఆన్సర్ అయితే ఇచ్చారండి. ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నారండి. డిసిషన్ తీసుకునే టైం అండి ఇది మీ లైఫ్లో అయితే. అంటే మీ లైఫ్లోకి past person రావాలా లేదంటే మీరు new person కోసం వెయిట్ చేయాలా అనేది అయితే ఇప్పుడు ప్రజెంట్ మీ లైఫ్లో మీరు తీసుకునే డిసిషన్ ఇదేనండి. కొంతమంది అయితే పాస్ట్లో ఎవరైతే ఉన్నారో మీకు రిలేషన్ కావాలి అని అనుకున్న వాళ్ళకైతే పాస్ట్లో అయితే ఈ వ్యక్తి కోసం అయితే చాలా చేశారండి మీరు. మీ పర్సన్ గురించి అయితే మీరు చాలానే చేశారు. వ్యక్తి కోసం అయితే మీరు పాస్ట్లో చాలా వదులుకున్నారండి. ఎందుకంటే వాళ్ళకి మీరు చేస్తుంది అర్థం అవ్వాలి, కనీసం అర్థమైతే వాళ్ళు మీతో మంచిగా ఉంటారు. మీరు ఎంతగా లవ్ చూపిస్తున్నారో వాళ్ళు కూడా మీపై అంతే లవ్ చూపిస్తారని మీరైతే పాస్ట్లో అయితే అనుకున్నారు. ఆ ఆలోచనలతోనే మీరైతే పాస్ట్లో ఉన్నారండి. మీరు ఎంత లవ్ చూపిస్తే మీ లైఫ్లో ఉన్న మీ పార్ట్నర్ మీకు అంతే లవ్ని చూపిస్తారు, మీ లవ్ని అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని చెప్పి మీరైతే అనుకున్నారండి. అదే ఆలోచనలతోటే ఉండేవారు మీరు. సో మీరు ఆ వ్యక్తిపై అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారనే చెప్పాలండి. ఎందుకంటే ఆ పాస్ట్లో మీ లైఫ్లో ఉన్న వ్యక్తితో అయితే మీరు చాలానే ఊహించుకున్నారు, చాలా లైఫ్ని అయితే మీరైతే ఊహించుకున్నారండి. ఫ్యూచర్ కోసం అయితే మీరు చాలానే ఊహించుకున్నారు. అందుకే మీరైతే ఏ విషయంలో అయినా కూడా సమర్థించుకునేవారండి. ఫ్యూచర్ కోసం చాలా వరకు కూడా కమిటెడ్గానే ఉండేవారు మీ పర్సన్ పరంగా. చాలా అయితే ఫేస్ చేశారండి మీరైతే పాస్ట్లో. చాలా కూల్గా హ్యాండిల్ చేసేవారు మీరైతే. ఎందుకంటే మీ పార్ట్నర్ నెగిటివ్గా ఉన్న మీ విషయంలో అది మీకు తెలిసినా కూడా మీరైతే చాలా కూల్గా అయితే హ్యాండిల్ చేసేవారండి. చాలా కూల్గా అయితే ఉండేవారు మీరు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా, మీరు ఎంత స్ట్రగుల్ అవుతున్నా కూడా అవన్నీ సమర్థించుకుని, ఎందుకంటే పాస్ట్ ఫ్యూచర్ కోసం ఫ్యూచర్ కోసం చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు కదా మీరు. అందుకని అవన్నీ మీ జీవితంలో ఉండాలని చెప్పి మీరు ఊహించుకుని మీ పార్ట్నర్ విషయంలో అయితే అన్నీ కూడా సమర్థించుకునేవారు పాస్ట్లో. బట్ ఆ వ్యక్తి అయితే మీ నుంచి దూరం అయిపోయారండి. మీరు ఎంత సమర్థించుకున్నా కూడా ఆ వ్యక్తి అయితే మీ నుంచి అయితే దూరం అయిపోయారు.
మిమ్మల్ని దూరం పెట్టారండి. బట్ ఇప్పుడైతే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే మీ పర్సన్ కోసం మీరు ఎన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేశారో అవన్నీ కూడా మళ్ళీ మీకోసం చేసేలా అయితే యూనివర్స్ అయితే చేస్తుందండి. బట్ మీ పర్సన్ అయితే మీ టైప్ అయితే కాదండి. మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు ఏదైనా కూడా. వాళ్ళు ఇవ్వడానికైతే ఇష్టపడరు, కష్టంగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఈగో పర్సన్ కదా, స్ట్రాంగ్ పర్సన్ కదా, ఏదైనా కూడా మీ నుంచి పొందాలని అనుకుంటారండి. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్, మీరైతే మీ పార్ట్నర్కి పాస్ట్లో ఏదైతే ఇచ్చారో, ఎంత లవ్ అయితే చూపించారో అదంతా కూడా మీకు కూడా ఇవ్వాలి కదా. ఇప్పుడు కర్మ అనేది ఉంటుంది కదా, మీ నుంచి ఏదైతే పొందారో మీకు కూడా అదే ఇవ్వాలి. ఇచ్చేలాగైతే చేస్తుందండి కాలమే. వాళ్ళకి అదే సమాధానం అయితే ఇస్తుంది. పాస్ట్లో మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేశారో అదంతా ఫ్యూచర్లో వారికి జరుగుతుందండి. మీరు మీ పర్సన్ కోసం పాస్ట్లో ఏదైతే చేశారో అవన్నీ మీకోసం చేస్తారు మీ పార్ట్నర్ అయితే. మీ పార్ట్నర్ అయితే మళ్ళీ అవన్నీ కూడా మీకోసమే చేస్తారండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ పర్సన్ లైఫ్లో అయితే ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ అలానే క్రియేట్ అవుతున్నాయండి. తన లైఫ్లో అయితే మేజర్ చేంజెస్ అయితే స్టార్ట్ అయినాయి. మీకోసం అయితే ఆలోచిస్తున్నారండి. మీతో మాట్లాడాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు అనుకుంటున్నారు. మీతో మాట్లాడే ఛాన్స్ అయితే కనిపిస్తుందండి. మీతో మాట్లాడతారు మీ పార్ట్నర్, మీ దగ్గరకు వస్తారు. మీ మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలని చెప్పి ఒక క్లారిటీ కోసం అయితే కమ్యూనికేట్ చేస్తున్నారండి. అందుకనే మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని చెప్పి మీ పార్ట్నర్ అనుకుంటున్నారండి. మీ రిలేషన్షిప్ని అయితే మళ్ళీ బ్యాక్ టు నార్మల్గా మార్చుకోవాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు అనుకుంటున్నారండి. చూడండి ఒకసారి, అన్ని కార్డ్స్ కూడా న్యూ బిగినింగ్, మీతో న్యూ బిగినింగ్ చేయాలని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. చాలా స్ట్రాంగ్గా అయితే ఫిక్స్ అయ్యారండి. త్రీ కార్డ్స్ కూడా న్యూ బిగినింగ్. మీపై లవ్ ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలని చెప్పి అనుకునేవారు, ఫాస్ట్లో చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచించేవారు. బట్ ఇప్పుడైతే కంట్రోల్ చేసుకోలేక మీతో అయితే న్యూ బిగినింగ్ చెయ్యాలని చెప్పి డిసైడ్ అయ్యారండి. నిర్ణయం అయితే తీసుకున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ రిలేషన్ విషయంలో అయితే న్యాయం జరుగుతుందండి.
ఫ్యూచర్లో మీరైతే ఎక్స్పెక్ట్ చేశారో ఫ్యూచర్ కోసం మీ రిలేషన్షిప్లో మ్యారేజ్, ఇప్పుడైతే మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకోవాలని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. కార్డ్స్ అన్నీ చాలా యాక్యురేట్గా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి కార్డ్స్ అయితే. మళ్ళీ మీ పార్ట్నర్ని అయితే మీ మీకు దూరంగా ఉన్న మీ పార్ట్నర్ని అయితే యూనివర్స్ మీ దగ్గరికి అయితే చేర్చబోతున్నారండి. ఎవరైతే నా పాస్ట్లో నా రిలేషన్లో ఉన్న నా పార్ట్నరే నా లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారో మీ లైఫ్లోకి అయితే మీ పాస్ట్ పర్సన్ అయితే యూనివర్స్ అయితే పంపబోతున్నారండి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఎంత లవ్ చూపించారో, మీరు ఎంత కేరింగ్ చూపించారో అవన్నీ కూడా మళ్ళీ మీకు తిరిగి మీపై చూపించేలాగా అయితే యూనివర్స్ అయితే చేస్తున్నారండి. మీ దగ్గరికి అయితే మీ పార్ట్నర్ అయితే రాబోతున్నారు. మీ పార్ట్నర్లో అయితే ఆ చేంజెస్ అయితే స్టార్ట్ అయినాయండి. ఇదేనండి మీకు గుడ్ న్యూస్. పాస్ట్లో ఉన్న మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు.
ఇదేనండి ఇవాళ రీడింగ్. పాస్ట్లో పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. మీరైతే ఈ గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇది పార్ట్ వన్ అండి. టుమారో పార్ట్ టూ రీడింగ్ అయితే తెలుసుకోవచ్చండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి I claim this positive energy అని చెప్పి కామెంట్ చేయండి. Thank you, thank you for watching.